డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ పెళ్ళిళ్ళ సీజన్ డాట్ కామ్. అసలు సమ్మర్ని సమ్మర్ సీజన్ అనే కన్నా పెళ్ళిళ్ళ సీజన్ అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అదేంటో తెలియదు, అన్ని ముహూర్తాలు పెళ్ళిళ్ళు అన్నీ సమ్మర్లోనే వస్తాయి. బట్ బయట ఎండలు ఎలా ఉంటున్నాయంటే ఇన్ బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి బొగ్గు అయిపోయి వస్తున్నాం అనమాట. అలా అని కొన్నిటిని మనం అవాయిడ్ కూడా చేయలేము, ఎందుకంటే మనం ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ ఒకటో రెండో మనకి సమ్మర్లో తగులుతూ ఉంటాయి. సో మీరు అవుటర్ బ్యూటీ కోసం మేకప్లు లేకపోతే పార్లర్లు అని అటు ఇటు తిరిగే కన్నా ఇంట్లోనే ఉండి చక్కగా ఇలాంటి జ్యూస్ ఒకటి చేసుకోండి. అండ్ అసలు బీట్రూట్ క్యారెట్ ఎందుకున్నాయి చెప్పండి, మన స్కిన్ని గ్లో అయ్యేలా చేయడానికే కదా. సో వాటినే యూస్ చేసుకుని మనం ఒక మంచి డ్రింక్ని చేసుకొని అది రోజు తాగుతూ ఉన్నాం అనుకోండి, మన స్పెషల్ డేస్ రోజు మనం చాలా గ్లోగా కనబడతాము. అండ్ షా అసలు మీ skin చూసి మీరే shock అవుతారనమాట. ఇది నేను యూస్ చేశాను, నాకు వర్కౌట్ అయింది. సో మీరు కూడా ఖచ్చితంగా యూస్ చేయండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. అండ్ ఇది ఫ్యాట్ లాస్కి మెయిన్ బాడీని డీటాక్స్ చేయడానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. సో ఖచ్చితంగా యూస్ చేసి నాకు కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.